అంతా బాగున్నారా అండి? ఈ వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ ఇవ్వండి, ఒక లైకు, ఒక షేరు, ఒక కామెంటు, ఇదే కదండి మేము కోరేది. మాకు మీ లైకులే కదండి ప్రాణం. ఈ దారి ఏమిటా అనుకుంటున్నారా? వైజాగ్కి దగ్గరలో ఉన్న సింహాచలానికి వెళ్ళే దారండి ఇది. చుట్టూ ప్రకృతి ఎంతో అందంగా ఉంది కదండి. ప్రకృతి మధ్య నుంచి మనం ఇలా వెళుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. చాలా దగ్గరగా ప్రకృతికి మనం ఉన్నామనిపిస్తుంది. చుట్టూ సింహాచలం ఎత్తైన కొండలు, సింహాచలేశ్వరుడు కూడా కొండ మీదే ఉన్నాడు ఈ నరసింహుడు. మాకు కుదిరి చల్లగా ఉంది కదా అని పన్నెండు గంటలకి ప్రయాణం మొదలుపెట్టామండి సింహాచలం వెళ్ళడానికి. దారి చాలా అద్భుతంగా ఉందండి. ఎంత అద్భుతంగా ఉందంటే ప్రకృతి ఒడిలో నుంచి వెళుతున్నట్టే ఉంది. సింహాచలం చేరుకున్నామండి. ఇక్కడ వీడియోలు తీయరన్నారు, లోపలికి వీడియోలు తీయడానికి వీల్లేదంటేను ఫోన్లు మేము యువతలే పెట్టేసి వెళ్ళిపోయాము. మేము అలా క్యూలోకి వెళ్ళామో లేదో మమ్మల్ని లోపలికి పోనిచ్చి, ఇంకెవ్వరూ లేరండి, మమ్మల్ని లోపలికి పోనిచ్చి అక్కడ ఉన్న అతను తాళం పెట్టేశాడు. అదేంటయ్యా బాబు అంటే, దర్శనం ఆపేశారమ్మా, మీరు ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, ఒక గంట పడుతుంది అని అన్నాడు. మూడున్నర అన్నదల్లా నాలుగు గంటలకు తీశారు దర్శనం. అయినా దర్శనం మాత్రం అద్భుతంగా జరిగిందండి. చాలా బాగా ద దర్శించుకున్నాము. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చి భోజనం చేద్దాం అనుకున్నాము, కానీ దర్శనమే లేట్ అయిపోయిందండి. ఐదు అయింది మేము బయటకు వచ్చేసరికి. అదిగోండి ఇప్పుడు వీడియోలు పెడుతున్నాను నేను, బయట ప్రదేశాలని, మెయిన్ టెంపుల్ని కూడాను వీడియో పెడుతున్నాను. మేము ఏమీ తినలేదండి, అలాగే ఉన్నాము. చెరొక ప్యాకెట్ ప్రసాదం కొనుక్కుని, పులిహార ప్రసాదం అండి, తిన్నాము అంతేను. మా దగ్గర ఉన్న వాటర్ తాగాము. చాలా అద్భుతంగా ఉందండి సింహాచలం కొండ. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అండి. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, ముడుపులను మొక్కులను తీర్చుకునే వారికి దివ్యధామము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము. కొండ మీద నుంచి క్రింద ఉన్న సింహాచలం ఊరండి ఇది. ఎంత బాగా ఉందో ఈ వ్యూ. మసక మసక బారుతోంది, అప్పుడే ఐదున్నర కావస్తుంది, అందువల్ల అలా ఉంది వాతావరణం. అయినా కొండల మీద కదండి, కొంచెం ఎలాగైనా వాతావరణం తేడాగా ఉంటుంది. ఈ అద్భుతాలను కనువిందుగా దగ్గర ఉండి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. సింహాచలం మెట్ల దారి. మేము ఇక్కడికి వచ్చేసరికి ఐదున్నర అయిందండి సాయంత్రం. అందుకని మేము అక్కడ దీపాలు కొనుక్కుని దీపాలు వెలిగించాము. సంధ్యా సమయం కాబట్టి వరాహస్వామికి దీపాలు వెలిగించి పసుపు కుంకాలు సమర్పించి పూజ పునస్కారాలు చేసుకుని మాకు చేతనైనంత నమస్కరించుకుని, తండ్రి అందరినీ చల్లగా కాపాడు, మా రాష్ట్రాన్ని కూడా, కొత్తగా ఏర్పడ్డ మా రాష్ట్రాన్ని కూడా చల్లగా కాపాడు. చాలా అద్భుతంగా ఉందండి మెట్ల దారి. నడవాలనుకున్న వాళ్ళు ఈ మెట్ల దారి గుండా నడిచి కొండకి వస్తారు. అక్కడ కొబ్బరికాయలు అవి కొట్టుకొని పూజ అది చేసుకొని నమస్కారం చేసుకుని ముందుగానే ఇక్కడ సందర్శించుకుని స్వామిని సందర్శించుకుని మెట్ల దారి నుంచి వచ్చిన వాళ్ళు తర్వాతనే సింహాచలేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. మెట్ల దారి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చక్కగా నందీశ్వరుడు, శివుడు, వరాహమూర్తి కొలువై ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఉన్నారు. కన్నుల పండుగగా చూడముచ్చటగా మనసుకి ఆనందం కలిగేలాగా దీపాలు వెలిగించాము మేము, అబ్బాయి నేను. సంధ్యా సమయం అయింది కదా అని చెప్పి దీపాలు పెట్టి పూజ చేసుకున్నాము. ఇక్కడికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో లక్ష్మీ అమ్మవారి గుడి ఉందని అక్కడికి వెళదామని మేము ప్రయత్నం చేస్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి పద్దెనిమిది మైళ్ళు, రావడానికి పద్దెనిమిది మైళ్ళు, ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందంట అమ్మవారు. అంతకుముందు అబ్బాయి వాళ్ళు చూశారు. నీకు కూడా చూపిస్తానమ్మా, చాలా ఆనందపడతావు, సంతోషపడతావు అని అన్నాడు. అందుకని అక్కడికి బయలుదేరాము మేము. వీడియో కూడా మీకు పెడతాను నేను. ఎంతో వ్యయ ప్రస ప్రయాసల కోర్చి మేము దర్శించుకుంటున్నాము.